హాయ్ అండి, మీషో నుంచి మనకి ఇంకో పార్సల్ అయితే వచ్చేసింది. ప్రతిసారి మనమైతే normal tops and top set అయితే బుక్ చేస్తాం కదా, ఈసారి నేనైతే మదర్ టాప్ అయితే బుక్ చేశానండి. మనకి నార్మల్గా దొరికితే కనుక టాప్ మదర్ టాప్స్లలో అయితే అంబ్రెల్లా కట్ ఉంటుంది, లేదంటే నార్మల్ టాప్స్లోనే వాటికి జిప్స్ అయితే ఉంటాయి కదా. మనకి బయట ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సెస్ మదర్ టాప్ టైప్లో కావాలంటే కష్టం, ఎక్కువ అసలు రావు. నేను మీషోలో వెతకంగా వెతకంగా నాకు ఈ డ్రెస్ అయితే దొరికిందనమాట. వీటికి కొంచెం బుగ్గల హ్యాండ్స్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అంటే స్టైల్స్లలో కావాలంటే మనకి మదర్ టాప్స్ దొరకడం కష్టమేనండి. నేను బుక్ చేసిన మదర్ టాప్కి అయితే ఇట్లా నెక్ అయితే వచ్చింది వచ్చింది క్లాత్ కూడా బాగుందండి, ట్రాన్స్పరెంట్ ఏం లేదంతా. దీనికి సైడ్స్కి థ్రెడ్స్ కూడా వచ్చాయండి కట్టుకోవడానికి అయితే, మీకు చూపిస్తాను ఆగండి. ఇట్లా నెక్ వచ్చేసి ఫ్రంట్కి కొంచెం ఇట్లా కట్ అయితే వచ్చిందనమాట. మనకైతే సరిపోతుంది. నాకు ఇంకా కొంచెం లెంత్గానే ఉందనమాట, మోకాళ్ళ వరకు అయితే వస్తుంది, బాగా లెంత్లో బాగానే ఉంది. హ్యాండ్స్ అయితే బుగ్గల హ్యాండ్స్ టైప్లో వచ్చాయన్నమాట. కింద ఎలాస్టిక్ టైప్ అయితే వచ్చింది. లాస్ట్లో మీకు పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి, అంటే మీకు కూడా అర్థం కావాలి కదా డ్రెస్ ఎట్లుంది ఏంటి అన్నది. పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఆఫ్టర్ వాష్ కూడా క్లాత్ చాలా బాగుందండి. ఇది నేను యూజ్ చేసిన తర్వాతనే రివ్యూ పెడుతున్నాను మీకు. ఇక్కడైతే జిప్స్ వచ్చాయన్నమాట. జిప్ కూడా చిన్నగా ఏం రాలేదు, పొడవు కూడా పొడవు కూడా బాగానే ఉందన్నమాట. నేనైతే దీన్ని five hundred and twenty nine రూపీస్కి అయితే కొన్నాను. ఇప్పుడైతే దీని price five hundred and seventy two rupees అయితే ఉందన్నమాట, కొంచెం పెరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేసేయండి, కోడ్ ఆర్ లింక్ అయితే పెడతానన్నమాట. మెటర్నిటీ టాప్ అయితే మీకు మదర్స్కి అయితే యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నానండి, పాలిచ్చే తల్లులకి. థ్రెడ్స్ వచ్చాయని అయితే చెప్పాను కదా, ఇలా వచ్చాయి థ్రెడ్స్ అయితే. సైడ్స్కి మనం కట్టేసుకోవచ్చు, స్టిచ్చింగ్స్ వే వేయకపోయినా ఇట్లా సైడ్కి కట్టుకున్నా మనకి ఫిట్టింగ్ అయిపోతు అయిపోతుంది అనమాట. మ్యాక్సిమం బయట మదర్ టాప్స్ ఈ కాస్ట్లోనే దొరుకుతాయి మనకి. కాస్ట్ ఎక్కువైందని మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు, బయట కూడా అంతే కాస్ట్ ఉంటుంది. ఇలా అయితే ఉంటుందన్నమాట. అందుకే మీకు పిక్ అయితే పెట్టాను అర్థం కావడానికి.